తెలుగుకి స్వాగతం. ఎర్రగడ్డ మానసిక రోగుల దవాఖానాలో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలో ఒక రోగి మృతి చెందగా తొంభై మంది రోగులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారని కమిషన్ దృష్టికి తీసుకెళ్లిన జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు న్యాయవాది దుండ్రా కుమారస్వామి. ఈ ఘటనలో కరణ్ అనే రోగి మంగళవారం ఉదయం మృతి చెందాడు. అస్వస్థతకు గురైన తొంభై మంది రోగుల్లో పద్దెనిమిది మందిని ఉస్మానియా జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన మానసిక రోగుల జీవన ఆరోగ్య హక్కుల ఉల్లంఘనగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటికి విరుద్దమని ఫిర్యాదులో పేర్కొన్నారు.